పండుకొని చిన్నగా మళ్ళా మూడు నాలుగు గంటలకు లేచిపోయినామంటే వెళ్ళిపోతాం. Hi friends, welcome to our channel truck travel.
Hi friends, welcome to our channel truck travelling vlogs. So మనకు తొర్రూరులో బండి అయితే అన్లోడింగ్ అయిపోయింది అనమాట. సో మనకి ఇప్పుడు నెక్స్ట్ లోడింగ్ వచ్చేసి నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి అయితే లోడింగ్ వచ్చిందనమాట. ఇప్పుడు మనము విజయవాడ హైవే మీది నుంచి బయలుదేరాలి. సో ఇప్పుడు మనం విజయవాడ హైవేకి దగ్గరలో ఉన్నాం అనమాట. సేమ్ మనము మార్నింగ్ వచ్చిన రోడ్ నుంచే రిటర్న్ అయిపోయినాము. సో మనకు ఫస్ట్ చౌటుప్పల్ నుంచి అయితే వెళ్ళాలి. ఇప్పుడు చౌటుప్పల్ దగ్గరలోనే ఈ యాక్సిడెంట్ అయితే మనకు కనబడ్డది అనమాట. సో ఆగున్న వెహికల్ని వచ్చేసి వెనకాల నుంచి ఢీకొనడం వలన డ్రైవర్ అక్కడికక్కడే చనిపోయినా.
మనం ఇప్పుడు కంటిన్యూ బయలుదేరితే మూడు మూడున్నరకి వెళ్ళిపోతాం. ఇప్పుడు తినడానికి ఎట్లా ఆగుతాం కదా, కానీ మనం కంటిన్యూ వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును,
పొద్దుగాల పదకొండు గంటలకు అట్లా వస్తుంది దిగువాడ, పదకొండు ఒకటి గంటలకు అట్లా.
ఓకే.
అర్జెంట్ ఉంది రా అంటేనేమో కంటిన్యూ వెళ్ళిపోతాం. ఇప్పుడు అంత అర్జెంట్ ఏం లేదు కదా, మనం వెళ్ళాల్సిన అవసరం ఉండదు. పండుకొని చిన్నగా మళ్ళా మూడు నాలుగు గంటలకు లేచిపోయినామంటే వెళ్ళిపోతాం.
ప్రజెంట్ మనము చౌటుప్పల్ దాటిన తర్వాత టోల్గేట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ మనకి ఇప్పుడు ఆర్డర్ అయితే అర్జెంట్ ఏం లేదు కాబట్టి కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత ఏదైనా పెట్రోల్ బంక్ కానీ లేదా ఏదైనా దాబా కానీ చూసుకొని అక్కడ ఆపుకొని కొంచెం రెస్ట్ తీసుకొని మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతాం. మనం ఇప్పుడైతే విజయవాడ హైవేలో
కట్టంగూరు
కట్టంగూరు దాటిన తర్వాత ఒక పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఉన్నాం. ఇది విజయవాడ హైవే అన్నమాట. నార్కెట్పల్లి దాటినాక కట్టంగూరు దాటిన తర్వాత ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగినాము. నైట్ అంతా ఇక్కడనే పండుకున్నాం అనమాట. పొద్దుగాల నాలుగు గంటలకు లేచి బయలుదేరదాం అనుకున్నాము. లేచే వరకు అయితే బాగా లేట్ అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మనం బయలుదేరుతున్నాము. కట్టంగూరు దాటిన తర్వాత మనము నైట్ అంతా స్టే చేసిన భారత్ పెట్రోల్ బంక్ నుంచి కూడా ఇక్కడ నుంచి కూడా మనకి ఎంత లేదన్నా నూట యాభై నూట అరవై కిలోమీటర్లు అయితే ఉంటది మన లోడింగ్ పాయింట్కి వెళ్ళడానికి.
ఏదైనా రోడ్కు ట్రక్ పార్కింగ్ అది ఇది ఉంటుంది కానీ అట్లాంటి జాగాలు ఆపుకోవద్దు అసలు కూడా బండ్లు. ఎందుకంటే మా ట్రాన్స్పోర్ట్లోనే చాలా మందికి డీజిల్ పోయినాయి. ఆ డీజిల్ అనేది దొంగతనం చేస్తుండ్రు హైవేలలో ఎక్కడ పడితే అక్కడ. అట్లాంటి జాగాలో ఖచ్చితంగా అయితే ఆపుకోవద్దు. పైసలు పోయినా సరే, ఏదైనా బంకులు అన్నా సరే, లేకపోతే ఎక్కడ డాబాలు కూడా మస్తు ఉన్నాయి, డాబాలు అయినా సరే ఆపుకోవాలి. ఈ డాబాలలో అయితే ఒక ట్వంటీ థర్టీ ఫిఫ్టీ లోపు తీసుకుంటారు. బంకులలో ఫిఫ్టీ హండ్రెడ్ తీసుకుంటారు ఒక్కొక్క కాడ. ఇట్లాంటి జాగా ఖాళీగా ఉంది కదా, మనకు నిద్ర వచ్చింది కానీ ఆపుకొని పండుకున్నాం అనుకో, చాలా మంది దొంగలు అయితే ఉంటుండ్రు హైవేల పూర్తి డీజిల్ తీసుకొని పోతుండ్రు. నెల మొత్తం కష్టపడ్డ సొమ్ము వాడు ఒక నైట్ లో కొట్టేస్తుండ్రు. అప్పుడు డ్రైవర్లకు చాలా ఇబ్బందిగా మారుతుంది ఈ ఒక్క సమస్య. ఈ ఇది ఒక్కటి మాత్రం అవాయిడ్ చేయాలి. ఈ రోడ్ల మీద పెట్టి పండుకోవడం మనం లాస్ అవుతున్నాం. ఇంకొకటి వెనకంగా నుంచి వెహికల్స్ వచ్చి గుద్దుకుంటున్నాయి. నిన్న ఉల్లిగడ్డ లారీని అదే ఒక బండి గుద్దేసింది, అక్కడ డ్రైవరు స్పాటు.
ఇది మనం బయలుదేరిన పెట్రోల్ బంక్ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది అనమాట. ఇది హైదరాబాద్ నుంచి కనెక్ట్ అయిన మూసీనది బ్రిడ్జ్ అని అంటారు.
ఈ హుజూర్నగర్ కాలువ, ఇది మొత్తం కాలువ, ఇక్కడ కాలువ చూపెట్టు. ఇది మొత్తం హుజూర్నగర్ కాలువ అన్నమాట. నిన్న మొన్ననే వేసింది కాలువ మొత్తం. ఆ పైన సిమెంట్ ఉంది కదా, నిన్న మొన్ననే చేసిండ్రు. ఆల్రెడీ అక్కడ వర్క్ జరుగుతుంది, మీరు కూడా చూడొచ్చు. ముందల విటాచి కానీ అక్కడ రెడీమిక్స్ బండ్లు కానీ రెడీమిక్స్ బండ్లు అక్కడ ఉన్నాయి ముందల, ఇది చూడొచ్చు. ఇది హుజూర్నగర్ కాలువ. మన అట్లా మనం ఇటు నుంచి మొత్తం తిరిగి అట్లా పోతే రెండు కిలోమీటర్లలో మనం అక్కడ వెళ్ళిపోవచ్చు ఆ చివరికి. ఇదంతే మొత్తం ఒక ఐదారు కిలోమీటర్లు ఎక్కువ అవుతుంది. ఐదారు కిలోమీటర్లు తిరిగి పోవాలి. ఎందుకంటే ఇప్పుడు అది లోపల ఊర్లన్నా నో ఎంట్రీ. ఈ కాలువ పోర్టు వాడి మనం వెళ్ళిపోవాలి ఇప్పుడు.
ఫైనల్గా అయితే మనం నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే దగ్గరలోనే ఉన్నాం అనమాట. ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ. సో మనము అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ గేట్ దగ్గర ఎంట్రన్స్ దగ్గర అయితే చిన్న చెకింగ్ ఉంటుంది. సో మ్యాక్సిమం కొన్ని కొన్ని ఫ్యాక్టరీలలో అయితే అసలు ఫోన్ అలో ఉండదు. ఇక్కడికైతే ఫోన్ కొంచెం అలో ఉంది. మొబైల్ గురించి అయితే ఎటువంటి చెకప్ చెకింగ్ ఏం చేయలేదు. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనము వెహికల్ పార్క్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ డివో తీసుకోవాలి. డివో తీసుకుంటే మనకు లోడింగ్ అవుతుంది. లోడింగ్ డివోలోనే మనకు అన్లోడింగ్ కూడా ఎక్కడన్నా మ్యాటర్ దాంట్లోనే ఉంటుంది అనమాట. సో ఫస్ట్ మనకు ఎదురు కనిపిస్తుంది గేట్ నెంబర్ టూ అనమాట. సో ఇట్లా స్ట్రైట్గా వెళ్ళి ముందర లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ రైట్ తీసుకుంటే ఇక్కడ పార్కింగ్ ఉంటుంది. లెఫ్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ రైట్ మళ్ళాలన్నమాట. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపిస్తున్న ఇక్కడ వెహికల్స్ అడ్డం ఉన్నాయి, దానికి బ్యాక్ సైడే మనకు ఆఫీస్ ఉంటుంది అనమాట డివో తీసుకునేది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడైతే ఆర్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు వెహికల్ మనం పార్క్ చేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో ఆర్డర్లు ఎక్కువ ఉన్నప్పుడు మన వెహికల్ నెంబర్ చెప్పి మరి మైక్లో అనౌన్స్మెంట్ ఇస్తారు. అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడే మనము వెహికల్ తీసుకొని వెళ్ళి లోడింగ్ పాయింట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర. ఇప్పుడు ఆర్డర్స్ కొంచెం అయితే తక్కువగా ఉన్నట్టున్నాయి. పార్కింగ్ ప్లేస్ కూడా బాగానే ఉంది ఇక్కడ మనకు. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు ఇక డైరెక్ట్ లోడింగ్కి వెళ్ళిపోతున్నాము. మనకి ఇంట్లో రెండు ఉన్నాయి, నాగార్జున నాగార్జున వశిష్ట ఒకటి. వశిష్ట ఫైనల్ గా కాంటా కూడా అయిపోయింది బండి మనది. ఇక డైరెక్ట్ లోడింగ్ పాయింట్ కి అయితే వెళ్తుంది. మనము ఫ్యాక్టరీ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం.
మన బండి అయితే లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తుంది అనమాట. గేట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ యొక్క లోపల లుక్ ఇదంతా. సో ఇక్కడ పెద్ద పెద్ద మిషన్లు అయితే ఉన్నాయి. సో ఇది ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, రౌండ్గా తిరుగుతుంది, అది చాలా పెద్దగా ఉంది మిషన్. సో అది దేనికి సంబంధించిందో మనకైతే అంత ఐడియా లేదు. ఇక్కడ నుంచి సీదా స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ మళ్తే అక్కడ టర్నింగ్లోనే డెడ్ ఎండ్లోనే లోడింగ్ పాయింట్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడికి ఇక్కడి నుంచి మనకు కొన్ని రాష్ట్రాలకైతే నాగార్జున సిమెంటు సప్లై అయితే జరుగుతుంటుంది. సిమెంట్ బస్తాలే కాకుండా బల్కర్లకు కూడా ఇక్కడ లోడింగ్ అవుతుంటుంది. సిమెంట్ బస్తాల లోడింగ్ వచ్చేసి మనకు ఒకటి రెండు గేట్ల దగ్గర అయితే సిమెంట్ బస్తాల లోడింగ్ అవుతుంది. బల్కర్లు వచ్చేసి మూడు నాలుగు గేట్ నెంబర్ల దగ్గర అయితే బల్కర్ లోడింగ్లు అయితే ఉంటాయి అన్నమాట. మన వెహికల్ అయితే ఆల్రెడీ లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళింది. సో మనం వెళ్ళి ఇప్పుడు మన వెహికల్ లోడింగ్ చేసుకొని అయితే బయలుదేరాలి.
బండి అయితే ఇక్కడ పెట్టేసిండు. ఇప్పుడు ఇదంతా మనకు ఫ్యాక్టరీకి బ్యాక్ సైడ్ అవుతది. సో ఇదే అన్నమాట లోడింగ్ పాయింట్. మూడు బండ్లు అయితే ఒకటేసారి లోడింగ్ చేస్తారు. ఇక్కడ కనిపించే ఈ మూడు బండ్లు ఇప్పుడు లోడ్ అవుతున్నాయి అన్నమాట. ఈ లోడింగ్ అయిపోయిన వెంబడి మూడు బండ్లు బయటకు వచ్చినప్పుడు మళ్ళీ వెంబడే మూడు బండ్లు పెట్టి ఒకటేసారి లోడింగ్ చేసేస్తుంటారు. ఇప్పుడు వెయిటింగ్ లిస్ట్ లో మనకు కూడా మూడు బండ్లు ఉన్నాయి ఇక్కడ. లోడ్ లోడ్ అయిపోయినట్టుంది బండి, ఒకటైతే బయటికి వెళ్ళిపోతుంది. అది వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏ బండి పెట్టాలన్నది వాళ్ళే చెప్తారు. వాళ్ళు చెప్పినట్టుగానే మనం వెహికల్స్ పెట్టుకోవాలి. మన బండి అయితే ఇప్పుడు లోడింగ్ పాయింట్ లో పోతుంది. సో ఫైనల్ గా మన బండి అయితే లోడింగ్ పాయింట్ కి వచ్చేసింది. ఈ లోడింగ్ ఎట్లా చేస్తారంటే ఈ మిషన్ ద్వారా పైనుంచి ఒక్కొక్క బ్యాగు దాని ద్వారా ఇట్లా లోపలికి వచ్చేస్తుంది అనమాట. ఆ వచ్చిన బ్యాగులను చక్కగా ఇక్కడ దాకా వెళ్ళిపోతుంది అనమాట. అతను డైరెక్ట్ తీసేసి అక్కడ ఈ లోడింగ్ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటది. అక్కడికి వెళ్ళినాక అన్లోడింగ్ ప్రాసెస్ కొంచెం పని ఎక్కువ ఉంటది అక్కడ అన్లోడ్ చేసే వాళ్ళకు.
ఇంత ముందుకు లోడ్ అయిందేమో నార్మల్, ఇప్పుడు లోడ్ అయ్యేది వశిష్ట. మనకేమో రెండు లోడింగ్లు వచ్చినాయి, ఇదొకటి అదొకటి. ఇదేమో ఎక్కువ లోడింగ్ ఉంది, అది తక్కువ లోడింగ్ ఉంది. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మనది. వెహికల్ కూడా బయటకు అయితే వచ్చేసింది. ఇప్పుడు పరదా కట్టుకొని మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరాలి. బండికి ఇక పట్ట అయితే కట్టిస్తున్నాము. సో ఇక మన బండి అయితే పట్ట కూడా కట్టించేసినాం. మొత్తానికి అయితే బండి రెడీ అయిపోయింది. బండి కాంట అయితే అయిపోయింది, బయటకు వస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనకి ఏమి ఉండవు. ఇక్కడ అవుట్ అయినామంటే మనము డైరెక్ట్ గా అన్లోడ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు.